రెండో వార్డు ప్రజలకు, ఇక్కడికి వచ్చిన ముగ్గుల పోటీలో పాల్గొన్న మా అక్క చెల్లెళ్ళకు, అమ్మలకు, మరియు ఇది ఆర్గనైజ్ చేసిన ఇక్కడ ఆర్గనైజర్కు అందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. నిజంగా సమీర్ను అభినందిస్తున్నా. ఎందుకంటే మతాలకు కులాలకు అతీతంగా ఈ విధంగా ముగ్గుల పోటీలు వేసి మీ దాంట్లో ఉన్న నైపుణ్యాన్ని పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నందుకు ఇక్కడ వార్డువాసులు అందరినీ కూడా అభినందిస్తూ, నిజంగా కూడా ఒక పండుగ వాతావరణం ఆంధ్రాలో ఎక్కువ చేసుకుంటారు అంటారు సంక్రాంతి, కానీ మీ వాళ్ళనే వాళ్ళకన్నా ఎక్కువ మీరు చేసేది కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే చిన్న పాప ఉండే ఒక సెవెంత్ క్లాస్ అని చెప్తుంది, అక్కడ వేసిండ్రు. అక్కడ ఇంకా సెకండ్ క్లాస్ చిన్న పాప వేస్తే ఆమెకు వస్తుందో రాదో తెలియదు, కానీ ఈసారి రాకున్నా వచ్చేసారి వస్తుంది నానా అని ఎంకరేజ్ చేసినాం. మరి నిజంగా మీరు అందరు కూడా ఈ విధంగా టైం ఇచ్చి, ఎందుకంటే మాకు తెలుసు పొద్దున పొద్దున్నే పిల్లలకు ఏదో ఒకటి చేయాలి, టిఫిన్ అవన్నీ చేయకుండా కూడా మన అదృష్టం కొద్దీ ఇవాళ హాలిడే ఉండేపటికే ఇంతమంది ఉన్నారు. నిజంగానే ఇవాళ స్కూల్ ఉంటే ఇలా సగం మంది కూడా ఉండకపోతుండ్రి, మీ పనులలో మీరు ఉంటుండ్రి. కానీ ఈ విధంగా ఇంతమందిని చూసుడు సంతోషం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్న మా సమీర్ చెప్పిండు ఒక ఈ వార్డులో ఫిఫ్టీ పర్సెంటేజ్ సీసీ రోడ్లు అయినాయని. కానీ మీకు మాటిస్తున్నామమ్మా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ మిగిలిపోయిన ఫిఫ్టీ పర్సెంట్ కూడా చేపించే బాధ్యత మాది. ఎందుకంటే మీరు గమనించాలమ్మా, లాస్ట్ టైం కూడా వచ్చిన, ఇప్పుడు సమీర్ వార్డ్ మెంబర్ అంటే మీ పనోడు, మీ జీతగాడు, మీ తమ్ముడు, మీ అన్న అన్నీ. ఒక సర్పంచ్ ఉంటే ఆయన ఐదు వేలు నెలకు జీతం తీసుకుంటాడు, పని చెయ్యాలి. కానీ మన దొర ఉన్నాడు, రెండు సార్లు ముఖ్యమంత్రి ఉండే, జీతం తీసుకున్నాడు, పని చేసిండు. కానీ ఈ రెండు సంవత్సరాల నుంచి అపోజిషన్ నాయకుడు ఉండి ఒక మినిస్టర్ అంత జీతం తీసుకుంటుండు, కానీ బయటకు వచ్చి పని చేస్తలేడు. ఆయన కేసీఆర్ కూడా బయటకు వచ్చి పని చేస్తే ఈ సీసీ రోడ్లు కూడా మిగిలాయి, అన్నీ అయిపోతాయి. నేను ఓడిపోయిన ఎమ్మెల్యేను, ఆయన గెలిచిన ఆయన, ఆయన ఎవరి దగ్గరికి పోయినా ఎంత ఫండ్ అడిగితే అంత ఇస్తారు, కానీ ఆయన రాడు. ఇప్పుడు కొందరు అంటారు చూడు, దయ్యం పాశం వండుకుంటే ఎవరికి లాభం అని. మీరు అర్థం చేసుకోరి, సేవ చేసేటోళ్ళు జీతం తీసుకుంటారు, మీకు సేవ చెయ్యాలి. మీ తమ్ముళ్ళలాగానో అన్నలాగానో, లేకపోతే ఒక జీతగాడు అనుకున్నా సరే, ఎవరైనా సరే మీరు ఓటేసిన వాళ్ళు వాళ్ళు సేవ చేయాలి మీకు. ఎట్లుండ్రు, ఆరు నెలలకు ఒకసారి వచ్చి వాళ్ళ తిరగాలి, గజ్వేల్కు ఏడాదికి ఒకసారి తిరగాలి, ఏం చెయ్యాలి, ఇంకా ఏం అవసరం ఉన్నది ఆయన బాధ్యత. అటువంటి బాధ్యత ఆయన నిర్వహించలే. కానీ మేము ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మీకు అందరికీ తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదు.
రెండు వందల యూనిట్ ఫ్రీ ఇస్తున్నామమ్మా, మీకు గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాం. ఎవ్వరికి రాకున్నా నిన్ననే కొత్తగా అనౌన్స్ చేశారు. మీరు ఎవరైతే రానోళ్ళు ఉన్నారో ఇప్పుడు సమీర్ దగ్గరకు వచ్చి అప్లై చేసుకొని తప్పక రానోళ్ళు అందరికి ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. సన్న బియ్యం అమ్మా, ఎవరైనా కలగన్న మా సన్న బియ్యం వస్తాయని రాగానే ఎవరికి అమ్ముకోవాలని ఆలోచిస్తుండ్రు. ఇవాళ సన్న బియ్యం ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఇచ్చినాం. రేషన్ కార్డు లేకపోతే ఆ ఊరు వ్యక్తే కాదు, మరి ఆయన ఎంత బాధపడుతుంటాడు. ఇప్పుడు పదేళ్ళ నుంచి పెళ్ళైన అమ్మ అక్కలు అందరు రేషన్ కార్డు రాక ఇబ్బంది పడ్డారు. అవన్నీ తీరుస్తున్నాం. ఇంకా కూడా చేయాల్సి ఉంది. మీ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పినాం. ఆరు గ్యారంటీలలో అది కూడా ఉంది, కానీ దానికి టైం తీసుకుంటున్నాం, ఎందుకంటే బడ్జెట్ ఇబ్బంది అవుతుంది. అది కూడా ఈ ఆరు నెలలకో ఏడాదికో తప్పక మహిళలందరికీ కూడా ఇరవై ఐదు వందలు ఇచ్చే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక రాజకీయం వద్దమ్మా, పండుగ మాటల్లో మాట్లాడుకుందాం. పండుగ మరి ఈ విధంగా మీరు అందరు కలిసి చేసుకుంటూ నిజంగా చాలా సంతోషం. రేపు రాబోయే కాలంలో కూడా మీకు ఏ చిన్న అవసరం ఉన్నా మేము ఈడ పోలీస్ స్టేషన్ పక్కకే అమ్మా మా ఇల్లు. ఎవరికి ఏ అవసరం ఉన్నా మీ అంతలో మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఏమైనా ఖర్చు అవుతుండొచ్చు, లేకపోతే ఒక పోలీస్ స్టేషన్ పోతే ఖర్చు అవుతుండొచ్చు, లేకపోతే మున్సిపల్ ఆఫీస్కి పోతే ఖర్చు అవుతుండొచ్చు. ఆ ఖర్చు లేకుండా పనిచేసి పెట్టేందుకు మీకు ఒక అన్నలాగా తమ్ముళ్ళలాగా ఎప్పటికి ఉంటాం. ఒక్కటే గుర్తుంచుకోరు, పోలీస్ స్టేషన్ పక్కకు మా ఇల్లు, సమీర్ ఇల్లు అయితే మీ పక్కకే. ఆడ సమీర్ దొరకకపోతే నా దగ్గర రర్రి, సమీర్ తప్పు చేసినా నా దగ్గర రర్రి, సమీర్ తప్పు చేస్తే అలా భార్యను పట్టుకుంటారు మీరు, మాకు తెలుసు కూడా. మరి అమ్మ కూడా ఉన్నది, అమ్మ కూడా అందరితో కలిసి ఉంటుంది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరు కూడా మీకు సేవ చేసే భాగ్యం ఆ దేవునికి కల్పించాలని కూడా కోరుతాం. ఎందుకంటే మాకు తెలుసు ఒకరికి చిన్న పని చేస్తే వాళ్ళ జీవితాంతం గుర్తుంచుకుంటారు, మర్చిపోరని. కానీ ఆ పని కల్పించేది దేవుడు కల్పించాలి, మీకు మేము ఏదో విధంగా సహాయపడాలి అనే ఆలోచనతోనే ఉన్నాం. మరి మీరు ఈ విధంగా ఇవాళ ముగ్గుల పోటీల పాల్గొన్న వాళ్ళు, గెలిచిన వాళ్ళతో పాటు ఎవరైతే పాల్గొన్న వాళ్ళు అందరినీ కూడా మరి ఒకసారి మీ అందరినీ అభినందిస్తూ రేపు రాబోయే సంక్రాంతి వరకల్లా మీకున్న సమస్యలు అన్నీ తీరి అందరూ మనమందరం కూడా కలిసి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.